Praise the lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. హెబ్రీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదిహేనవ వచనము. ఈ ఉదయకాల సమయంలో నమ్మదగినటువంటి దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. ఈ వాగ్దానం వింటుంటేనే మీకు అర్థమై ఉండవచ్చు ఈ వ్యక్తి ఎవరో అని. ఎవరో కాదు, అబ్రహాం, విశ్వాసులకు తండ్రి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిందన్న వాక్యాలు తెలుసు కదా. కానీ అతనికి చాలా విషమ పరీక్షలు ఎదురయ్యాయి. తర్వాత శ్రేష్టమైన ఫలితాన్ని పొందుకున్నాడు. తన వాగ్దాన నెరవేర్పుని ఆలస్యం చేయడం ద్వారా దేవుడు అతన్ని పరీక్షించాడు. మనుష్యుల అపనమ్మకం, అసూయ, ప్రతిఘటనల ద్వారా శోధించారు. శారా కూడా శోధించింది. అన్నింటినీ ఓపికతో సహించాడు. దేవుని శక్తిని, విశ్వాస్యతను, జ్ఞానాన్ని అతడు తప్పు పట్టలేదు. ఆయన ప్రేమను నిందించలేదు. దేవుని ప్రణాళికకే వదిలేశాడు. ఆలస్యమవుతున్నా సరే మౌనంగా ఉన్నాడు. ఇరవై ఐదు సంవత్సరాలు ఓపికతో ఉన్నాడు. మనం ఉండగలమా? దేవుని సమయం వచ్చేదాకా కనిపెట్టాడు. అలా ఓపికతో ఎదురు చూశాడు కనుకే దేవుని యొక్క వాగ్దాన ఫలమును పొందుకున్నాడు అబ్రహాం. దేవుని వాగ్దానాలు నెరవేరకుండా ఉండవు. ఓపికతో, నమ్మకముతో నా దేవుడు చేస్తాడు అన్న విశ్వాసముతో కనిపెట్టేవారు ఎప్పుడూ నిరాశ చెందరు. అబ్రహాము విశ్వాసముతో ఎదురుచూశాడు. అదే మనకైతే ఇప్పుడే ఈ క్షణమే జరిగిపోవాలి కదా. తొందరపాటు, సనుగుడు ఇవి ఎక్కువైపోతాయి మనకి. దేని కొరకైతే ప్రార్థిస్తున్నామో, ఆశతో ఎదురు చూస్తున్నామో, ఒక దినాన చూస్తాను, పొందుకుంటానన్న నమ్మకంలోనికి వచ్చేయాలి. అది ఏదైనా సరే. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని కార్యాలయందు వాగ్దానము మీద, దేవుని ఉద్దేశాల మీద మీ మనసు పెట్టండి. వాక్యం ఏం చెప్తుందో దాని ప్రకారం జీవించడానికి ప్రయాసపడు. అంతేగాని తానే అంటే తందానా కాదు జీవితం అంటే. దేవుని చిత్తానికి లోబడదాం. ఆయన మాటను విశ్వసించి విధేయతను చూపి ఓర్పుతో ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదాలను పొందుకుందాం. అట్టి కృప, ధన్యత దేవుడే మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.